Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో ఏంటంటే, మేము గొట్టాలు ప్యాకింగ్ చేసి షాప్స్కి వేస్తామని చెప్పాం కదండి. అవి అసలు ఎంత తెచ్చుకోవాలి, మనం స్టార్టింగ్ మొదలు పెట్టేటప్పుడు ఎంత ఎన్ని కేజీలు తెచ్చుకోవాలి, ఏ కవర్లు తెచ్చుకోవాలి, ఇవన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుందన్నమాట. ఓకేనండి, వీడియో అనేది పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు అసలు ఈ వ్యాపారం మనం ఎంత అమౌంట్తో స్టార్ట్ చేయొచ్చు అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు మనం ముందుగా ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలంటే ఇది మన చేతిలో వెయ్యి రూపాయలు ఉంటే ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేయొచ్చు. అసలు వీటికి ఏ కవర్లు యూజ్ చేస్తారంటే, ఇవి నాలుగు ఆరు సైజ్ కవర్లు అండి. వీటిని నాలుగు ఆరు సైజ్ కవర్లు అంటారు. పొడుగేమో సిక్స్ ఉంటుంది, వెడల్పేమో ఫోర్ ఉంటుంది అనమాట. అందుకే నాలుగు ఆరు సైజ్ కవర్లు ఒక కట్ట. అది కేజీ వచ్చేసరికి నూట డెబ్బయో నూట ఎనభైయో పడిద్దండి. అలాగే మీకు వీటిల్లో ఒక్కొక్క ఐటెం గురించి మీకు ఇప్పుడు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇక్కడ ఐదు ఆరు కవర్లు అండి. ఇది కూడా కేజీ వచ్చేసరికి one eighty rupees, one ninety rupees అలా పడిద్ది అనమాట. ఓకేనండి, ఈ రెండు మనకి గొట్టాలు ప్యాకింగ్ చేయాలంటే ఈ రెండు కవర్లు అనేవి మనకి ఉండాలన్నమాట, ఈ సైజులు అనేవి. ఓకేనా, ఈ రెండు సైజు కవర్లు ఉంటే మనం గొట్టాలు ప్యాకింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనండి, అలాగే ఇప్పుడు మనం ఏవేవి స్టార్టింగ్లో ఎంతెంత కేజీ ఎంత ఎంత ఎంతెంత తెచ్చుకోవాలో మీకు చెప్తాను ఇప్పుడు. ఓకేనండి, మీకు ఒక్కొక్క ఐటెం క్లియర్గా చూపిస్తాను. ఇవి గొట్టాలండి, ప్లెయిన్ గొట్టాలు. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ప్లెయిన్ గొట్టాల సేల్ అనేది ఎక్కువ ఉండిద్ది. కాబట్టి మీరు స్టార్టింగ్లో తెచ్చుకోవాలంటే కేజీకి వచ్చేసరికి ఒక అంటే ఈ క్వా ఈ సై అనేది గొట్టాలు అనేది మనం నాలుగు కేజీలు తెచ్చుకోవాలండి. ఎందుకంటే ఇవి ఎక్కువ సేల్ అవుతాయి. ఆ నాలుగు కేజీలకి మనకి ఎన్ని కట్టలు అవుతాయి అంటే ఆరు కట్టలు అవుతాయండి. ఆరు కట్టలు చేసుకొని మనం కట్ట ఎనభై రూపాయలకి అమ్ముకోవాలి. ఇవేంటంటే మేము డైలీ తెస్తున్నాం కాబట్టి సేమ్ షాపులో మాకేంటంటే కేజీ మొన్నటిదాకా అరవైకి పడేది. ఇప్పుడు మేము డైలీ తెస్తునేసరికి అడిగామన్నమాట. అడిగితే వాళ్ళు యాభై ఐదు రూపాయలకే ఇస్తున్నారు కేజీ. మనం ఒక్కొక్క కేజీకి వచ్చేసరికి పదిహేను ప్యాకెట్లు చేసుకోవాలి. మీకు ఏ సైజు కవర్లు అనేది కూడా చెప్పాను. ఐదు ఆరు సైజు కవర్లు అనేది మనం ఈ ప్యాకింగ్ చేసుకుంటాం అనమాట. అలాగే వీటిల్లో ప్లేన్ గొట్టాలు, ఇవి ప్లేన్ గొట్టాలంటారండి. అలాగే వీటిల్లో చిన్న సైజు కలర్స్ గొట్టాలు ఉంటాయి. ఇవి రెండు కేజీలు తెచ్చుకోవాలండి. ఇవైనా సరే కేజీ యాభై ఐదు రూపాయలు పడుతుంది అనమాట. ఓకేనండి. అలాగే వీటిల్లో డిఫరెంట్ రకాలు ఉంటాయి. బెండకాయలని, అలాగే ములక్కాయలని, ఇలా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మనం ఏవి ఎక్కువ సేల్ అవుతాయో అవి తెచ్చుకోవాలి. ఓకేనండి. అలాగే ఇక్కడ ఏబిసిడీలు అని కూడా ఉంటాయి అన్నమాట.
ఇవి కూడా వచ్చేసరికి ఒక రెండు కేజీలు తెచ్చుకున్నా. ఇవైతే కేజీ వచ్చేసరికి ఎనభై రూపాయలు అలా పడుతున్నాయి మనకి. కట్టల అవి కూడా కట్టలు రెండు కేజీలకు వచ్చేసరికి మూడు కట్టలు అవుతాయి. కాకపోతే లాభం అనేది మనకి కట్టకు వచ్చేసరికి ముప్పై రూపాయల లాభం అనేది వస్తుందన్నమాట. నేను ఇవన్నీ కలిపి ఇప్పుడు తెచ్చినవి దగ్గర దగ్గర ఒక కవర్లతో కూడా కలిపి పదకొండు వందల రూపాయలు పెట్టి సరుకు అనేది తెచ్చామండి. ఈ పదకొండు వందలకి మనకి ఎంత లాభం వస్తుందంటే ఎంత లేదన్నా మనకి దగ్గర దగ్గర ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు వస్తుందండి. లెక్క అయితే మనం ఓన్లీ సరుకు పెట్టింది ఏడు వందల రూపాయలే పెట్టుబడి. కాకపోతే ఈ కవర్లు తెచ్చినప్పుడు ఒక మూడు వందలు నాలుగు వందలు ఎక్స్ట్రా పడతాయి కాబట్టి పదకొండు వందలు అనమాట. లేకపోతే ఈ ఫోర్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో కలర్స్ గొట్టాలు, ప్లెయిన్ గొట్టాలు, అలాగే ఏబిసిడీల రకాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాలకైతే ఏడు వందల రూపాయలు అలా అవుతాయి అనమాట. నేను ఇక్కడ ప్రతిదీ ఈ గొట్టాలు తప్ప మిగతా అన్ని రకాలు టూ టూ కేజెసే తెచ్చామండి. అలాగే ఇంకొక కొత్త రకం యాడ్ చేద్దామని కూడా తీసుకొచ్చాము. అవేంటి అంటే ఈ చిన్న చిన్న వడియాలన్నమాట. ఇవేంటంటే స్టార్టింగ్ కాబట్టి మేము ఇవి ఒక అర కేజీనే తెచ్చాము. ఈ అర కేజీ కూడా దగ్గర దగ్గర ఎయిటీ రూపీస్ పడ్డాయండి. ఈ అర కేజీకి మనం రెండు కట్టాలు చేసుకోవాలి. కవర్లు అనేది నాలుగు ఆరు సైజు కవర్లు వాడతాం వీటికి కూడా. నేను తర్వాత వీటిని వీడియో తీసి పెడతాను ప్యాకింగ్ ఎలా చేసామనేది. ఓకేనండి. చూసారు కదా, మీరు ఈ వ్యాపారం స్టార్ట్ చేయాలంటే కేవలం మీ దగ్గర పదకొండు వందల రూపాయలు ఉంటే చాలండి. ఈ వ్యాపారం అనేది మనం ఈజీగా స్టార్ట్ చేయవచ్చు. ఎట్లా లేదన్నా డైలీ వెయ్యి రూపాయల దాకా సంపాదించుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీటిలో మనం నేను చూపించిన ఐటమ్స్ బాగా సేల్ అయ్యే ఐటమ్స్ అండి. అందుకని మీకు పర్టికులర్గా ఏ సేల్ అవుతాయా ఏ సేల్ అవ్వవా అని కూడా వీడియోలో చెప్పాను. మీరు మాత్రం స్టార్ట్ చేయాలనుకుంటే ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. ఓకేనండి. అలాగే ఇలాంటి వీటికి సంబంధించి వీడియోస్ కూడా ముందు ముందు వస్తాయి అనమాట. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఓకేనండి, బాయ్.